Welcome to KR5 news. ముందుగా హెడ్లైన్స్. పేదలపై అధికారుల నిర్లక్ష్యం వీడాలి. పేదలపై కపట ప్రేమ వద్దు. ప్రభుత్వ స్థలం కబ్జాకు యత్నం. సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ బాబు ఆరోపణ. చందూరు తహసీల్దార్ ఆఫీసు ముందు పేదల ధర్నా. 17 ఏళ్లుగా చందూరు మండల కేంద్రంలోని మర్రిబోగడ కాలనీలో నిరుపేదలకు పట్టాలిచ్చి స్థలం చూపించకుండా అధికారుల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం పద్ధతి కాదని అధికారుల తీరు మార్చుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ బాబు అన్నారు.
సోమవారం ఇండ్ల స్థలాలు లేని నిరుపేదలు తమకు స్థలాలు చూపెట్టాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ధర్నాను ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి రమేష్ బాబు మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడా లేని విధంగా చందూరు మండల అధికారుల తీరు విడ్డూరంగా ఉందని మండిపడ్డారు. మండలం మారినా చందూరు పేద ప్రజల బతుకు మారలేదన్నారు. నోరులేని నిరుపేదలకు స్థలం చూపెట్టకుండా ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేస్తారేమోనని ప్రజలకు అనుమానం కలుగుతుందన్నారు. అనుమానాలకు తావివ్వకుండా అధికారులు వెంటనే పట్టాలు ఉన్న నిరుపేదలకు స్థలం చూపెట్టాలని డిమాండ్ చేశారు. లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ స్థలంలో నిరుపేదలతో గుడిసెలు వేస్తామని హెచ్చరించారు. జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని వెంటనే సమస్య పరిష్కరించాలని కోరారు. ఈ ఆందోళనలో సిపిఎం ఏరియా కార్యదర్శి నన్నేసాబ్, పార్టీ నాయకులు సాయిబాబా, లక్ష్మణ్, సత్యనారాయణ, రాజయ్య, గ్రామస్తులు గంగామణి, సాయిలు, పద్మ, బాగవ్వ, అబ్బులు, గంగారం లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇది తప్పంటారు. ఎందుకంటే ఉన్నోడికి అవన్నీ మీ దగ్గర తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఈ ఉంటే ఇక ఇంకొకటి దగ్గరికి పోయి చేతులు చాపే పని ఉండదు కదా. కానీ ఉన్నోడు ఏమనుకుంటాడంటే వీళ్ళు ఎప్పుడు నాకు చేతులు చాపేటోళ్ళు ఉండాలా, నా కింద లాచారు ఉండాలా, ఈ లేకపోతే వీళ్ళ దగ్గర అవి వస్తే ఇక వీళ్ళు నాకు ఏ మేకై కూర్చుంటారు అనే బాధ వాళ్ళల్లో ఉంటుంది. అందుకోసం ఎర్రజెండా కిందికి పోవద్దు అంటారు. వాళ్ళు కోరుకున్నదే మనం చేస్తే ఇక మనకు వాళ్ళకున్న తేడా ఏంది? కాబట్టి మనం పేదోడికి న్యాయం జరగాలంటే మనకు ఎర్రజెండా తప్ప ఇంకోటి ఆధారం కాదు. ఆ రకంగా మీరందరూ రేపు మళ్ళా మన నన్ను వాళ్ళు చెప్తారు. ఒకరోజు కలెక్టర్ దగ్గరికి పోయి ఆ కలెక్టర్ దగ్గరికి కూడా మన బాధని చెప్పిన తర్వాత ఆ తర్వాత మనం భూమిలో ఆ జాగలోకి పోవాలా, గుడిసెలు వేయాలా, పోరాటం చేయాలా, అయితేనే మనకు జాగ దక్కుతుంది తప్ప లేకపోతే అయ్యో సర్పంచ్ ఇప్పిస్తా అన్నాడు కదా, లేకపోతే ఊర్లో పెద్ద మనిషి ఇప్పిస్తా అన్నాడు కదా, లేకపోతే ఎమ్మెల్యే చెప్పిండు కదా, ఎంపీటీసీ చెప్పిండు కదా అని అనుకుంటే ఇన్నేళ్ళు అదే ఎదురు చూసారు. ఎందుకు రాలే? ఎందుకు రాలేదంటే ఈడి మీద ఆడేస్తాడు, ఆడి మీద ఈడేస్తాడు. మళ్ళీ అధికారంలో ఉన్నది వాళ్ళే, గెలిచింది వాళ్ళే. మరి ఒక్క రోజన్నా మన కోసం కొట్లాడింది ఉన్నదా? మన కోసం నిలబడ్డది ఉన్నదా? ఇది ఆలోచించాలి మనం. ఆలోచించకపోతే మన పనులు కావు. కాబట్టి మీ పక్షాన ఖచ్చితంగా సిపిఎం పార్టీ ఎర్రజెండా ఉంటది, పోరాడుతుంది. మీరందరూ కూడా పోరాటాల్లోకి రావాలని కోరుతూ సెలవు.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, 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 జిందాబాద్.
పట్టాలు కలిగిన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే, పట్టాలున్న పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే, పట్టాలున్న పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే, చందూరు మండల కేంద్రంలో పట్టాలున్న పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే, పట్టాలున్న పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే.
దానికి జాగలేదా? చాలా ఊర్లలో జాగలేకపోతే ప్రభుత్వం పైసలు పెట్టి కొని పేదోళ్ళకు పంచినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి మనకు పైసలు పెట్టాల్సినటువంటి అవసరం లేదు, కొనటానికి ఇబ్బంది అయ్యే పరిస్థితి లేదు. ఉన్న భూమిని పేదోళ్లకు పంచమంటే 17 ఏళ్ళైనా టైం దొరకనటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చింది? ఏమనంటే ఇంకో మాట చెప్తారు, ఇది పెద్ద ఊరు కదా, ఇంకా చాలా మంది ఉన్నారు, ఒకళ్ళకి ఇస్తే ఇంకొకళ్ళకు వ్యతిరేకమవుతాం, లేదా కొద్దిమందికి ఇస్తే కొద్దిమంది ఏడ వ్యతిరేకిస్తారు అనేటువంటి ఓ భావన ఉండొచ్చు. కానీ నువ్వు ముందు ఇచ్చిన వాళ్ళకి, పట్టాలు ఇచ్చిన వాళ్ళకైతే జాగ చూయించు, కొత్త వాళ్ళకి ఇంకా భూమి, ప్రభుత్వ భూమి ఏడుందో చూడు. అట్లాగే అవసరమైతే గతంలో ఎట్లయితే డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించారో అట్లా డబల్ బెడ్రూమ్ ఇండ్లకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామంటున్నది. మరి ఇంతమందికి కట్టడానికి జాగుండి ఇయ్యడానికి అవకాశం ఉండి ఎందుకు ఇస్తలేరు అంటే అధికారుల్లో చిత్తశుద్ధి లోపించింది, నాయకుల్లో చిత్తశుద్ధి లోపించింది, పేదల పట్ల ఈరోజు తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం, నిరాసక్తత ఈరోజు నాయకుల్లో కనబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల సిపిఎం పార్టీగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి, చేతలు గడపలు దాటట్లేదు. ఈరోజు మాజీ స్పీకర్గా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. చందూరు గ్రామంలో ఇన్నేళ్ళైనా ఆయన ఆధ్వర్యంలోనే ఇచ్చినటువంటి పట్టాలకి ఎందుకు ఈరోజు స్థలాన్ని చూపించలేకపోతున్నారు? ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రజల్ని మభ్యపెడతా ఉన్నారు, లేదా ప్రజల్ని ఈరోజు మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టే మనం ఇప్పుడు తప్పదు, ఇక ఇన్నేళ్ళైనాయి, వయసు పైబడిపోతా ఉన్నది, కిరాయి కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. చాలామంది ఈరోజు ఇరుకైనటువంటి ఇళ్లల్లో కిరాయి ఉంటా ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చిన వాళ్ళందరికీ వెంటనే జాగ చూయించాలా, అట్లాగే ఇందిరమ్మ ఇండ్లని మంజూరు చేయాలా, ఇందిరమ్మ ఇండ్లని నిర్మించి ఇవ్వాలని కోరుతా ఉన్నాం. లేకపోతే ఏదైతే పట్టాలు ఇచ్చినటువంటి భూమి ఉందో ఆ భూమిలో పేద ప్రజలే గుడిసెలేసుకునే పరిస్థితి వస్తుంది, పోరాటాన్ని ముందుకు తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. దానికి ఈ ప్రభుత్వం అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుందని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సిపిఎం పార్టీ పేద ప్రజల పక్షాన ఈ రాష్ట్రంలో సుమారు ఇప్పటికీ 1,00,000 మందికి పైగా గుడిసెలేసినటువంటి చరిత్ర ఉన్నది. కాబట్టి ఆ రకంగా ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి చరిత్ర సిపిఎం పార్టీకి ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నాయకులు తేల్చుకోవాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. ఆ ప్రభుత్వ భూమిని కొద్దిమంది అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకుల కళ్ళు గినక పడ్డాయా, వాళ్ళు ఆ భూముల్ని ఏమన్నా ఆక్రమించుకోవాలని చూస్తున్నారా, ఈరోజు అనుమానం కలుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇన్నేళ్ళైనా ప్రభుత్వ భూమిని పంచటానికి వాళ్ళ చేతులు రావట్లేదు అంటే దీని మీద ఏదో దురుద్దేశం ఉన్నది అనేటువంటిది ఈరోజు ప్రజలు భావించేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మేము పేదలకు ఉద్ధరిస్తామని చెప్పటం కాదు, పేదలకి మేము ఏదో చేస్తున్నామని చెప్పటం కాదు, ఉన్నటువంటి హక్కుని ఇవ్వటానికి కూడా ఈరోజు ప్రభుత్వానికి అధికారులకు చేతులు రావట్లేదంటే ఈ ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి ఉందో అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఇంకా ఎక్కువ కాలం తాత్సారం చేస్తే ఈరోజు ఊరుకునేటువంటి పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఆ భూముల మీద ఈరోజు పోరాటాన్ని కొనసాగించడానికి మేము నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ప్రభుత్వం ఏదైతే ఈరోజు పేదలకి ఇందిరమ్మ ఇండ్లు నిర్మించిస్తామని చెప్తా ఉన్నదో ముందు చందూరు గ్రామంలో దాన్ని ప్రారంభించాలా, పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ భూముల్లో ఇందిరమ్మ ఇండ్లు కట్టివ్వాలనేటువంటిది కోరుతా ఉన్నాం. వారం రోజుల్లో దీని మీద స్పష్టత రాకపోతే ఖచ్చితంగా భూ పోరాటానికి కూడా మేము పూనుకోవాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం.